అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. నేను ఇప్పుడు మీకు అబ్దుల్ అనే అబ్బాయిని గురించి మీకు పరిచయం చేయబోతున్నాను. హాయ్ అబ్దుల్, ఎలా ఉన్నావు?
హాయ్ అమ్మా. బాగున్నానమ్మా.
బాగున్నావా? నువ్వు ఇప్పుడు హీరోయిన్ గారికి అసిస్టెంట్గా వచ్చావు, అలా నాకు పరిచయం అయ్యావు.
అవునమ్మా. అవును.
ఆ, నువ్వు అసలు అసిస్టెంట్గా ఎందుకు రావాలనుకున్నావు?
అంటే ఇంట్లో వాళ్ళ వల్లమ్మా. ఇంట్లో పట్టించుకోక, సో, అందుకోసము అసిస్టెంట్‌గా రావాలనుకుని వచ్చానమ్మా.
అవునా? ఆ, ఆ, మరి నువ్వేం చదువుకున్నావు?
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నానమ్మా ఇప్పుడు.
ఇప్పుడు చదువుతూనే ఉన్నావు.
ఆ! చదువుతున్నానమ్మా.
చదువుతూ నువ్వు ఈ పనికి వచ్చావు.
అవునమ్మా.
ఆ, మరి ఇంకొంచెం చదివినాక రావచ్చు కదా.
కొంచెం ఇబ్బందమ్మా. నా కష్టంతో నేను బతకాలి.
ఓ, చాలా మంచి పని చేసావు.
అందుకోసం నేనొచ్చేసానమ్మా. ఏదైనా చేయగలను పని అని మా అమ్మమ్మ, మా తాత, మా పిన్ని వాళ్ళంతా సపోర్ట్ చేశారు నన్ను.
ఆ, ఆ, ఓకే.
నువ్వే ఎట్లైనా నువ్వు బతకగలుగుతావు. నువ్వు సపోర్ట్ చేస్తావు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు ఎలా అయినా చేస్తావు అని బతకగల వాళ్ళు సపోర్ట్ చేయడం వల్లే నేను ఇంత దూరం వచ్చాను.
వచ్చావు. ఓకే నాన్న, చాలా మంచి పని చేసావు. అలాగే మీది అసలు ఏ ఊరు?
మాది నెల్లూరమ్మా.
నెల్లూరు నుంచి హైదరాబాద్ దాకా వచ్చావు.
అవునమ్మా.
ఆ, అది పని కోసం.
హ్మ్. పని కోసం.
ఉమ్, మంచి పని. మరి ఇట్లా ఈ పనికే వెళ్తావా అసిస్టెంట్గానే, లేకపోతే ఇంకే వేరే పనికి ఏమన్నా వెళ్తావా?
ఈ పనికే ప్రస్తుతం వెళ్తున్నానమ్మా. ఇప్పుడు ఏ సినిమా ఇండస్ట్రీలో ఏదైనా ఛాన్సొస్తే చేద్దామని, ఆర్టిస్ట్ అవుదామని చెప్పి అనుకుంటున్నానమ్మా.
ఉమ్, ఆ, చేద్దామని. ఓ, చాలా సంతోషం. అదేనండి, చాలామంది ఆర్టిస్టులు అవుదామనే వస్తారు ఇళ్లలో నుంచి. అది కుదరకపోతే ఎలా బతకాలి అనుకునే దాన్ని ఆలోచించి ఇదిగో ఈ అబ్దుల్ లాగానే ఇలా అందరికీ అసిస్టెంట్లుగా వస్తూ ఉంటారు. చాలా వరకు ఇలాంటి లైఫ్లు మేము వింటూ ఉంటాము. ఆ, పిల్లాడు మంచి పిల్లాడు, హీరోయిన్ గారికి వచ్చాడు. అలాగే కొంతమంది మరి హీరోలకి అలా కూడా వెళ్తుంటావా, ఈవిడికి ఒక్కదానికేనా?
లేదమ్మా. హీరోలు కూడా వెళ్తూ ఉంటాను.
అది హీరోలకి హీరోయిన్లకి వెళ్తూ ఉంటాడట. లేదు నాబోటాళ్ళకు కూడా వస్తారు.
వస్తానమ్మా.
ఆ,
క్యా సైడ్ క్యారెక్టర్స్ కూడా వస్తాను.
అది సంతోషం.
అందరికొస్తానమ్మా.
అంతేనండి, సినిమా కోసమే చూడకుండా ఏ పనైనా చేసుకోవాలి. అలా చేసుకుంటూ మరి ఇలా చేసుకుంటూ ఏమైనా సంపాదించావా
నాకంటూ ఏం లేదమ్మా.
ఇప్పటి వరకు?
ఏదో ఇప్పటి వరకు ఏం లేదు. నా రూమ్ రెంట్, నా ఖర్చుల వరకు నేను చూసుకుంటున్నానమ్మా.
నీ ఉమ్, ఆ, మిగిలితే ఏం చేస్తావు?
ఇప్పటి వరకు మిగిలితే నా ఆశమ్మా మా అమ్మమ్మ వాళ్ళకివ్వాలని.
ఓ సూపర్.
నా ఆశ. మా అమ్మమ్మకి ఎప్పుడైనా ఒక చైన్ కొనివ్వాలని ఆశ నాకు.
ఓ, చాలా సంతోషం.
నిజంగా ఇదైతే.
అమ్మమ్మకే చైన్ కొనివ్వాలి అనే ఆశతోటి ఉన్నాడు.
ఆ!
ఎందుకంటే ఇతన్ని సాకి పెద్ద చేసినటువంటి అమ్మమ్మ.
హ్మ్.
అమ్మమ్మ అంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టం. నేను చిన్నప్పటి నుంచి నన్ను పెంచి పెద్ద చేసి, నాకు మంచి ఏదో, చెడు ఏదో చెప్పింది మా అమ్మమ్మనే.
ఉమ్, ఉమ్. ఓ, అది పెద్దల మాట వినాలి.
హ్మ్.
అలాగే నువ్వు వింటున్నావు, నువ్వు ఇట్లానే అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఈ బామ్మ కూడా దీవిస్తుంది.
వింటున్నా అమ్మా. Thanks అమ్మా. Thanks అమ్మా.
<laughs>